చదువుకున్నాడా నార్త్ సిటీలో ఉన్న బార్లన్నీ చూసుకున్నది ఎవరు మన ఆర్కే గురు వాటినేగా మనం అమ్మన్నానికి అప్పగిద్దాం అనుకున్నాం మళ్ళీ తాగొచ్చావా అవుట్ డాడ్ ఇక మీదట అవన్నీ నువ్వు ఒక్కడివి చూసుకో ఒక్కడిగానే ఉండు నువ్వు నా కోసం పనిచేస్తున్నావు నా కోసం మాత్రమే అర్థమైందా జాగ్రత్తగా ఉండు ఇక నుండి నువ్వు లో చోటు ఇదే ఎంతో నచ్చితే గాని గురువు ఇంత చేయడు అన్ని దుర్గం చాలా పోరు గురువు సిటీలో ఉన్న అన్ని బార్లలో నార్త్ బార్ చాలా డేంజర్ అక్కడికి వచ్చే గ్యాంగుల్లో ఎవరు ఎవరిని ఎప్పుడు చంపేసుకుంటారో ఎవరికీ తెలియదు అందులో దేవరాజ్ గ్యాంగ్ షెట్టి గ్యాంగ్ గుండు గ్యాంగ్ అరాచకాలు మరి ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే వాళ్ళందరికీ బాస్ ఆర్కే ఆ అటాక్ లో ఆరుగురు ఇన్వాల్వ్ అయ్యారు ఐదుగురు డీటెయిల్స్ ఈ ఫైల్లో ఉన్నాయి ఆరో వారి కోసం వెతుకుతున్నాం ఆ రోజు నా ఒంట్లో దిగినవి ఆరు కత్తులు అందులో నాలుగు కత్తులు దించిన చేతులు ఇవి నీ ముందున్నాయి నీది ఐదోది ఈ చేతుల్లోని రేఖలు ఒక్కడి తర్వాత ఒక్కడిని చూపిస్తూ వచ్చాయి ఒక్కడిని తప్ప చేయి దించిన కత్తి మాత్రం విరిగి నా ఒంట్లోని ఒంటరిగా ఉంది ఆ చెయ్యి ఎవరితో చెప్తే నీ చెయ్యి మాత్రమే పోతుంది చెప్పు వద్దు చెప్తా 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 రతన్ రతనే చేశాడు రతన్ కొమ్మలు బలంగా ఉన్నాయి కదా అని పొట్టెలు కొండరి ఢీ కొడితే ముక్కలు ముక్కలుగా పగిలేది పొట్టెలు తల మైకల్ ఆ బార్కి అయిన మొదటి రోజు నుంచే ఎవడు ఏంటని ఆలోచించకుండా వాళ్ళ రాచకాలను కంట్రోల్ చేయడం మొదలుపెట్టాడు मोहम्मद ओदु माइकल मैंने मल्ली वச்சారంటే అదిని సాఫ్ కే ఫ్రోజల్లకు పెట్టుకోరా గురువు నేను కలవాలంటున్నాడు వెంటనే రాతన్ మ్యాటర్ నేను చూసుకుంటాను డాడ్ ట్రస్ట్ మీ డాడ్ అదే వద్దు ఏం చేయాలో ఎవరితో ఏం చేయించాలో నాకు బాగా తెలుసు యూ కెన్ గో అది కాడ్ నా మాట వినండి నేను చూసుకుంటాను ప్లీజ్ డాడ్ నో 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 లవదు ఎవరు ఏంటి అని చూడకుండానే కొడతావా ఆర్కే ఎవరో తెలుసా నేను ఈ బిజినెస్ లో అడుగు పెట్టిన క్షణం నుండి నా ఉన్న వ్యక్తి మీరు నా ప్లేస్లో ఉంటే ఏం చేసుంటారు నేను అదే చేసా నీ ప్లేస్లో నేనుంటే అలా కొట్టి వదలు చంపేస్తా నిన్ను పిలిపించింది మరో ముఖ్యమైన విషయం కోసం ఏం లేదు ఒక కత్తి విరిగి ఒంటరిగా నా ఒంట్లో ఉండిపోయింది గాయం ఎక్కడుంది చేసిన వాడెక్కడున్నాడో ఎక్కడున్నాడో తెలీదు కానీ ఎక్కడికి వస్తాడో తెలుసు వాడి కూతురు దగ్గరికి నేనేం చేయాలి చెప్పండి సార్ అది ఢిల్లీలో ఉంది వెళ్ళి ఫాలో చేయ్ ఎదుర్పడగానే చంపే లేపే ఏం రాసుందని చూస్తున్నావా సకల విద్యలు కలిగిన పురుషుడు ఒక్కడు తనని తాను స్త్రీ చేతికి అర్పించుకున్నాడు మైకిల్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పిన విడో స్పైడర్ అని ఎప్పుడైనా విన్నావా ద మేల్ అండ్ ఫీమేల్ స్పైడర్ ఆఫ్టర్ మేక్ ద ఫీమేల్ విడో స్పైడర్ మగ స్పైడర్ ని చంపేసి తినేస్తుంది ఇన్వే అన్ని చోట్ల ఆడవాళ్ళు చేసేది అదే కాకపోతే కనిపించదు అంతే This is the guy. This is his daughter.